ఇక భవిష్యత్ కార్యాచరణపై బీఆర్ఎస్ సమాలోచనలు. ముఖ్య నేతలతో బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ చర్చలు. వెన్నుపోటు పొడిచిన వారిని ఉపేక్షించదు, కఠినంగా వ్యవహరించాల్సిందే ముఖ్య నేతలు. దిగువ శ్రేణి నేతలకు ఫోన్ చేసిన కేసీఆర్. అంతే కదా, ఈ జెండా మోస్తాడట, వానికి ఓటేస్తాడట. బలుపు కాకపోతే మదం కాకపోతే ఏంద్రాబాయ్ మీరు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బస్సు యాత్ర చేస్తే వాహో ఓహో అంటూ వచ్చి ఏడవేరు మీరు అంతరు ఓట్లన్నీ ఏడవేని. సెంట్రల్లో ఇవాళ ఒక పది సీట్లు ఇస్తే ఇవాళ మనం ఏంది, ప్రధానమంత్రి అయినా ఆశ్చర్యం లేకుంటుండు, రాష్ట్రపతి అయినా ఆశ్చర్యం లేకు, భవిష్యత్తులో స్పీకరు, కేంద్ర మంత్రులు ఎట్లుండు మనది, ఎంత అద్భుతంగా ఉండు తెలంగాణలో. ఇక్కడ అధికారాన్ని కోల్పోయినా సెంట్రల్లో అధికారాన్ని తెచ్చుకుంటే. పార్లమెంట్ ఎన్నికలలో వెలువడిన ఫలితాలు, పార్టీ ఎదురు ఎదుర్కొన్న పరిస్థితులపై తెలంగాణ ఉద్యమ పార్టీ బీఆర్ఎస్లో సమాలోచనలు మొదలైనట్లుగా తెలుస్తుంది. టీఆర్ఎస్ ఆవిర్భావం అనంతరం ఏ ఎన్నికలలోనూ ఎదురుకాని ఈ పరిస్థితి ఈ లోక్సభ ఎన్నికలలో ఎదుర్కోవడాన్ని పార్టీ అధినాయకత్వం తీవ్రంగా పరిగణిస్తుంది. దేశంలో సంకీర్ణ ప్రభుత్వాలు ఏర్పడుతున్న క్రమంలో ప్రాంతీయ పార్టీలపైనే పైచేయి అవుతున్నది. ఈ క్రమంలో బీఆర్ఎస్ అనుకూల మేరకు సీట్లు సాధించి ఉంటే రాష్ట్ర హక్కుల సాధన కోసం పోరాడే అవకాశం లభించి ఉండేదన్న అభిప్రాయాలు పార్టీ వర్గాలలో వ్యక్తమవుతున్నాయి. పార్టీ అధినేత కేసీఆర్ పాల్గొన్న రోడ్ షోలు, బహిరంగ సభలు ఇసుక వేస్తే రాలనంత జనం వచ్చారు. కానీ అవన్నీ ఓట్ల రూపంలో బదిలీ కాకపోవడంతో లోపం ఎక్కడ జరిగిందన్న చర్చ పార్టీ వర్గాలలో సాగుతుంది. ఐదు నెలల క్రితం అసెంబ్లీ ఎన్నికలలో బీఆర్ఎస్కు వచ్చిన ఓట్లు లోక్సభ ఎన్నికలకు వచ్చిన ఓట్లకు చాలా తేడా ఉంది. గణనీయంగా తగ్గిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇది కేసీఆర్ కోసం. ఎవరు నేను ఒకటి చెప్పదలుచుకున్నా తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ. ఇగో ఇది YRTV news ఛానల్, గుర్తుపెట్టుకోర్రి. ఇదే ఇగో నేను ఒకటి చెప్తున్నా వినుర్రి, లైవ్ సాక్షిగానే చెప్తున్నా. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, నా దగ్గరికి ఎవడెవడైతే సూటి కేసులు పట్టుకొని ఎవడెవడైతే మాకు అనుకూలంగా ఉండమని చెప్తున్నారో నేనైతే ఉండను. ఏదో మీరు కష్టాలలో ఉన్నారో అన్నీ పోతాయి, మీరు ఒక్కసారి ఆలోచించుకోండి అనే ప్రతిపాదనలు మాకు తేకండి. నేను క్లియర్ కట్గా చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. నాడు విపక్ష పాత్ర అద్భుతంగా పోషించినా నేడు అద్భుతంగా పోషిస్తా. నేనేమంటున్నానంటే ఈ YRTV Telugu news channel ఇక నుంచి ఈ రోజు నుంచి ఈయన కోసం పనిచేస్తుంది. నేను అవుట్ రైట్గా చెప్తున్నా, నాకు ఏ పార్టీ ఓడు అనవసరంగా నన్ను సంప్రదించకండి. ఐదు కోట్లు ఇస్తాం, రెండు కోట్లు ఇస్తాం, పది కోట్లు ఇస్తాం, మా కోసం పనిచేయంటే నేను చెయ్య. నేను విపక్ష పాత్రగా పనిచేయడానికి సిద్ధపడ్డా. నాకు ఎంత కష్టం వచ్చినా ఎంత నష్టం వచ్చినా అవసరమైతే నా కిడ్నీని ఇడ్లీ లెక్క అమ్ముకోనైనా నేను సాత్తా, కానీ ఈ పిచ్చి పనులు నేను చేయ. నేను విపక్షం విపక్షం విపక్షం. మీరు కేసులే పెట్టుకుంటారో, మీరు చంపేస్తారో, మీరు ఏం చేస్తారో చేసుకోరు. నేను మీ పైసలకు మీకు ఆశపడి నేను జర్నలిజం చేయట్లేదు. ఒక జర్నలిజం ప్యాషన్తో చేస్తున్నా. నాకు ఎంత కష్టం వచ్చినా ఎంత నష్టం వచ్చినా ఓర్చుకొని ఒక్కొక్క అడుగు పురిటి నొప్పుల బాధ అనుభవించినట్టు వస్తున్నాను. మళ్ళీ చెప్తా ఉన్నా, పైసలు పట్టుకోనో లేకపోతే ఇతరత్ర పట్టుకోనో నన్ను ఇబ్బంది పెట్టి నన్ను అనవసరంగా ఇబ్బంది చేయకూరి. గత మూడు రోజులుగా నా మీద జరుగుతున్న భయంకరమైన ఒత్తిడి, నేను అవుట్ రైట్గా కల్వకుంట్ల చంద్రశేఖరరావు కోసం పనిచేయడానికి సిద్ధపడ్డా, విపక్షంలో పనిచేయడానికి సిద్ధపడ్డా, విపక్ష ఎజెండాగా ఉండడానికి సిద్ధపడ్డా, తెలంగాణ ప్రాంతంలో విపక్షంగానే నేను ఉండడానికి సిద్ధపడ్డా. ఇది క్లియర్గా నాలుగు కోట్ల మంది ప్రజల ముంగట చెప్తున్నా. నేను క్లియర్గా చెప్తున్నా, నేను విపక్షంలో ఉండడానికి సిద్ధపడ్డా. ఈయన దగ్గర ఒక్క రూపాయి తీసుకోలే, మీ దగ్గర నేను తీసుకోను. ఇస్తే గిస్తా తెలంగాణ ప్రజలు ఏమన్నా డొనేషన్ చేస్తే చేయమని చెప్పిన నేను ఆ విధంగా వెళ్తా తప్ప మీ దగ్గరనో వాళ్ళ దగ్గరనో తీసుకోవాల్సిన అవసరం నాకు లేదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, నేను ప్రజల పక్షాన పోరాడాలనుకున్నా, నేను జర్నలిజం ఒక ప్యాషన్తో వచ్చినా, నాకు ఇష్టంతో వచ్చినా దానికోసమే పనిచేస్తా. అవసరమైతే ఇక్కడ తెలంగాణ ప్రాంత బిడ్డలకు బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇచ్చిన, ఐఎఫ్ఎస్సి కోడ్ ఇచ్చిన, గూగుల్ పే ఫోన్పే నెంబర్ కూడా ఇచ్చిన. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎవడి కింద మోచేతులు నీళ్లు తాగడానికి, ఎవడి దగ్గర బానిసత్వం చేయడానికి నేను రాలేదు. నేను ఒక రైతు బిడ్డను, రైతు కోసమే. రైతు బిడ్డ అంటే నిరంతరం వ్యవసాయం చేసే రైతన్న ఆరుగాలం కష్టపడి ఏ విధంగా పూర్తి స్థాయిలో పంటను నిరంతర శాస్త్రవేత్త లెక్క ఏ విధంగా పనిచేస్తాడో నేను కూడా తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం నిరంతరాయంగా ఆ విధంగానే పనిచేస్తాను. నేను ఒక విపక్షం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోరి. అనవసరంగా నా దగ్గరికి బేరసారాలతోని ఇష్టం వచ్చినట్టుగా వచ్చి ఇబ్బంది పెట్టే ప్రయత్నం అయితే చేయకండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నా ఎజెండా, నా స్టాండ్ చాలా క్లారిటీగా ఉంది. విపక్ష పాత్రలో అద్భుతంగా ఐదేళ్ల పాటు నేను పోషించడానికి నేను నడుం బిగించుకున్నా. అవసరమైతే దీంట్లో ఎదురయ్యే ప్రతి దానికి నేను ఆల్రెడీ మెంటల్గా ఫిజికల్గా అన్నిటికీ ఫిక్స్ అయిపోయినా. నేను చెప్తున్నా కదా, ఆరు నూరు అయినా చావు నోట్లో తలకాయ పెట్టైనా పీకినా పర్వాలేదు, కానీ మీరు అనవసరంగా మీకు దండం పెడుతున్నా బ్యాగులు తెచ్చి అనవసరంగా నన్ను ఇబ్బంది పెట్టి ఏంది మీరు అమ్ముడు పోండి, మీకు పైసలు ఇస్తాం, లేకపోతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి మీరు చెయ్యకండి, తెలంగాణ ప్రాంత బిడ్డలను తప్పుదోవ పట్టిస్తున్నానట, వాళ్ళకు తెలియదా, వాళ్ళు చదువుకోలేదా? నా వార్తలు నేను ఒక్కనే మేధావిని కాదు కదా, తెలంగాణలో నాలుగు కోట్ల మంది ఉన్నారు. వాళ్ళందరినీ మీరు మోటివేట్ చేయకండి. తెలంగాణలో ఇక బీఆర్ఎస్ పార్టీ రాదు, బీఆర్ఎస్ పార్టీ కనుమరుగైపోయింది, దాని భవిష్యత్తు ఉండదు, ఆ కేసీఆర్ అనే వ్యక్తి బీఆర్ఎస్ అనే పార్టీ మీకు సంబంధం ఉండదు, మీకు చాలా కష్టాలలో ఉన్నారు, మేము సహకారం ఇలాంటివి రాకండి దయచేసి చెప్తున్నా. నేను వీడియోలు రిలీజ్ చేసేదాకా, నా ఆఫీస్లో ఉన్న సీసీ కెమెరాలన్నీ రిలీజ్ చేసేదాకా చూసుకోకండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, గత వారం రోజుల నుంచి సతాయించకండి. నేను విపక్షంగా అద్భుతమైన పాత్ర పోషిస్తాను. నా మీద కేసులు పెట్టుకుంటా అన్నారు, పెట్టుకోర్రి. ఇప్పటికీ కొన్ని అయినాయి, ఇంకో పది అయితే అని కూడా చెప్పిర్రు, చేసుకోర్రి. కానీ మళ్ళీ మళ్ళీ వైఆర్టీవీ గడప దొక్కకు.